మీ ఫోన్తో ఇంత ప్రమాదముందా? ప్రస్తుతం మనిషి జీవితంలో సెల్ ఫోన్ తప్పనిసరి అయింది. పడుకున్నా లేచినా సెల్ ఫోన్ పక్కన ఉండాల్సిందే. ఇలాగే సెల్ ఫోన్ను గనుక వాడినట్లయితే మీ జీవితకాలం సగానికి తగ్గిపోవడం ఖాయమని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. సెల్ ఫోన్ విడుదల చేసే రేడియో ఫ్రీక్వెన్సీ వేవ్స్ వల్ల మనుషులకు బ్రెయిన్ క్యాన్సర్ వంటి అనారోగ్య సమస్యలు వస్తున్నాయనేది తాజా అధ్యయనంలో తేలింది. అమెరికాలోని California Department of Public Health విభాగం చేసిన అధ్యయనంలో సెల్ ఫోన్ వల్ల వచ్చే ప్రమాదాలు బయటపడ్డాయి. ముఖ్యంగా పడుకునేటప్పుడు సెల్ ఫోన్ను తల పక్కన పెట్టుకుని పడుకుంటే చాలా ప్రమాదమని పరిశోధకులు చెప్తున్నారు. రాత్రంతా తల పక్కనే మొబైల్ ఉండడం వల్ల చెవులు సరిగ్గా వినపడకపోవడం, జ్ఞాపకశక్తి మందగించటం, నిద్రలేమి, వీర్య కణాల ఉత్పత్తి తగ్గిపోవడం, నరాల వ్యవస్థలో ట్యూమర్ రావడంతో పాటు బ్రెయిన్ ట్యూమర్ వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. సిగ్నల్ వీక్గా ఉన్నప్పుడు మొబైల్ను వాడొద్దని చెప్తున్నారు. స్ట్రీమింగ్ వీడియోలను, ఆడియోను మొబైల్లో ఎక్కువసేపు చూడడం గానీ వినడం గానీ చేయొద్దని, దీనివల్ల రేడియో ఫ్రీక్వెన్సీ శరీరంపై నిరంతరం విడుదలై అనారోగ్యం ఖాయమని అంటున్నారు. ఇక సెల్ ఫోన్ వాడకం వల్ల మనుషుల్లో ఏకాగ్రత కూడా తగ్గిపోతుందని స్కాట్లాండ్లో జరిగిన పరిశోధన బయటపెట్టింది. స్కాట్లాండ్కి చెందిన స్టెర్లింగ్ యూనివర్సిటీ చేసిన అధ్యయనం ప్రకారం విద్యార్థులు, ఉద్యోగులు కేవలం పది నిమిషాల కంటే ఎక్కువగా ఏకాగ్రతగా ఉండలేకపోతున్నారని తేలింది. పని ఒత్తిడి నుంచి రిలీఫ్ పొందడానికి సరిగ్గా నిద్రపోకుండా సెల్ ఫోన్లో, సోషల్ మీడియాలో గడపడంతోనే ఏకాగ్రత దెబ్బతింటుందనేది వారి అధ్యయనంలో తేలింది. మన బ్రెయిన్లో రెండు భాగాలుంటాయి. ఒకటి కాగ్నిటివ్, మరొకటి ఎమోషనల్. మెదడు పనితీరు బావుండాలంటే ఆ రెండూ యాక్టివ్గా ఉండాలి. అయితే ఏ విధంగానూ పనికిరాని కంటెంట్ను చూడటం వల్ల కాగ్నిటివ్ బ్రెయిన్ మొద్దుబారుతుంది. సోషల్ మీడియాలో ఎక్కువగా ఎంటర్టైనింగ్ కంటెంట్ చూడడంతో ఎమోషనల్ బ్రెయిన్ మాత్రమే పనిచేస్తుంది. దానివల్ల లాజికల్గా ఆలోచించే తత్వం కోల్పోతారు. ఒక అంశాన్ని పలు రకాలుగా విశ్లేషణ చేయలేక తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. గంటల తరబడి స్క్రీన్ని చూడడం వల్ల మోటివేషన్, ఎనర్జీని పూర్తిగా కోల్పోతున్నారని తేలింది. స్క్రీన్ చూడటం అలవాటైతే బద్ధకం వచ్చేస్తుందని పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. ఈ రోజుల్లో చాలామంది అదే పనిగా గంటల తరబడి స్మార్ట్ ఫోన్, టీవీలను చూస్తున్నారు. దీనివల్ల వచ్చే ఫ్లాష్ లైటింగ్ మెదడుపై ప్రభావం చూపిస్తూ ఉంటుందని పరిశోధకులు చెబుతున్నారు. కాబట్టి మీ సెల్ ఫోన్ వాడకం ఎంత తగ్గిస్తే అంత ఉత్తమం. సెల్ ఫోన్ వాడకంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం తప్పనిసరిగా భావించాలి.